ప్రభునందు మిక్కిలి ప్రియమైన కృపా సందేశ ప్రేక్షకులకు ఘనమైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు, మీ గురించి ప్రార్థనలు చేయుటకు ప్రభు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనములు తెలియజేస్తున్నాము. ఇప్పుడు అపోస్తలులు రెవరెండ్ డాక్టర్ ఎం Samuel గారు దైవ వర్తమానమును అందించెదరు. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఇంజనీర్గా, గెజిట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రభు పిలుపు మేరకు రాజీనామా చేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. ప్రభు వీరికి కృపావరములు అనుగ్రహించి దేశ విదేశాలలో గొప్ప ఉజ్జీవ ప్రసంగికులుగా వాడుకొనుచున్నారు. ఇప్పుడు దైవజనులు దేవుని వర్తమానం అందించెదరు.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా.
నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువగా, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువగా, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచున్నవిగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచున్నవిగా.
ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, మన ప్రభువును రక్షకుడును విమోచకుడును ఆశీర్వాదమునకు కర్త అయినటువంటి మన యేసయ్య శ్రేష్టమైన నామములో కూడి వచ్చిన మీకు అందరికి శుభములు, అందరికి శుభాభివందనాలండి. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 4వ అధ్యాయము 27వ వచనములో ఆఖరు భాగం వచనం అంతా వద్దండి.
అయితే
మొదటి దినవృత్తాంతముల గ్రంథం
యూదావారు
4వ అధ్యాయం 27వ వచనం ఆఖరు భాగం చదువమా. యూదావారు వృద్ధి అయినట్లు వారు వంశములన్నీ వృద్ధి కాలేదు.
వృద్ధి అయినట్లు వారి వంశములన్నీ వృద్ధి కాలేదు.
ఏమాట నాతో చెప్పండి. యూదావారు, అందరూ కొంచెం నోరు తెరిచి గట్టిగా చెప్పండి. యూదావారు వృద్ధి అయినట్లు వారి వంశములన్నీ వృద్ధి కాలేదు. మళ్ళీ చెప్తామా, నా వైపు చూస్తూ చెప్పండి. యూదావారు వృద్ధి అయినట్లు వారి వంశములన్నీ వర్ధిల్లలేదు. ఇశ్రాయేలీల 12 గోత్రాలు. ఇశ్రాయేలు ఎన్ని గోత్రాలండి? యాకోబు సంతానం 13, కానీ గోత్రాలు 12. ఎందుకంటే ఆరు వాళ్ళకి గోత్రం ఉండదండి. దేవుడి బిడ్డలారు, మీరు గమనించాలి, ఇశ్రాయేలీల 12 గోత్రాలు. మనష్షే అర్ధగోత్రం ఉంది, ఎఫ్రాయిము గోత్రం ఉంది, గాదు గోత్రం ఉంది, ఆషేరు గోత్రం ఉంది, నఫ్తాయేలు గోత్రం ఉంది, రూబేను గోత్రం ఉంది. ఇలాగా ఇశ్రాయేలీల 12 గోత్రాల్లో యూదా ఒక్కడే అభివృద్ధిలోనికి వచ్చాడు. ఇశ్రాయేలీల 12 గోత్రాల్లో కూడా ఒక్కడే. ఏ గోత్రం అది? అందరూ చెప్పాలి. యూదా గోత్రము వర్ధిల్లినట్లు ఇతర గోత్రముల్లో ఎవరునూ వర్ధిల్లలేదు. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, యూదా గోత్రం ఒక్కటే. ఇశ్రాయేలీల 12 గోత్రాల్లో ఒక్క గోత్రమే దీవించబడ్డది, ఒక్క గోత్రమే వర్ధిల్లింది. ఏమిటి కారణం? ఇతర రూబేను గోత్రం గాని, ఎఫ్రాయిము గాని, గాదు గోత్రము గాని, ఏ గోత్రం చూసినా యూదాకు మించిన గోత్రం లేదండి. కారణం ఏంటి? వడ్డీ గారికి 10 మంది సంతానం. ఎంతమంది అండి?
మీకు తెలిసినప్పుడు 90 ఉన్నాం, ఇప్పుడు 80 ఉన్నాం. 80 ఎవరిని దేవుడు ఆశీర్వదించాడు? నన్నే దేవుడు ఆశీర్వదించాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామండి. మా గోత్రములో 80 ఉన్నప్పటికీ దేవుడు నన్ను, నా కుటుంబాన్ని, నా పరిచర్యలను, నా సంసారాన్ని, నా సంఘములను దేవుడు వర్ధిల్ల చేశారు. చేతుల దేవునికి స్తోత్రాలు చేయాలి. మరి నువ్వెందుకు వర్ధిల్లట్లేదు? నువ్వు ఎందుకు వర్ధిల్లట్లేదు? ఎప్పుడు చూసినా అప్పులేనా? ఎప్పుడు చూసినా రోగాలేనా? ఎప్పుడు చూసినా వేదనేనా? ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు చూసినా ఆ ముఖం ఆదం తగినట్టు పెట్టుకుంటావా? ఎందుకు దేవుడు యూదాను ఆశీర్వదించాడు చెప్పనా? యూదా అనగా స్తుతి. ఏం చెప్పండి? యూదా అనే అర్థం ఏంటంటే స్తుతి. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, దేవుడు నిన్ను దీవించాలంటే, నువ్వు వర్ధిల్లాలంటే ప్రతి విషయములోనూ దేవునికి మనం ఏం చేయాలి? స్తుతి చెల్లించాలి. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుడు ఎన్ని మేలు చేసినా కొంతమంది అలాగే కూర్చొని ఉంటారండి ప్రతి చిన్న విషయానికి. రాజు అయిన దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగములో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా నీవు స్తుతించాలి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలమైన మనము దేవుని ఆశీర్వాదం పొందాలి అంటే, నీ కుటుంబం వర్ధిల్లాలంటే, నీ ఆరోగ్యము క్షేమముగా ఉండాలి అంటే దేవుని ఏం చేయాలి? మనం స్తుతించడం నేర్చుకోండి. దేవుడు చేస్తున్న కార్యాలు స్తుతి, స్తుతి, స్తుతి. నేను అనుకుంటాను రోజంతా దేవుడు స్తుతించిన ఇంకా రుణస్థులమే మనం. మళ్ళీ అటు వాళ్ళు ఎంతమంది చచ్చిపోలేదండి, ఎంతమంది రోగులైపోవట్లేదండి, ఎంతమంది బాధపడట్లేదండి, ఎంతమంది బలహీనులైపోతున్నారు. దేవుడు మనల్ని ఆరోగ్యవంతులుగా ఉంచాడే, ఆశీర్వదించాడే, దీవించాడే. దేవుడు స్తుతిస్తున్నావా? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి కనానుకు వెళుతున్నారు. యెరికో పట్టణానికి వచ్చారు. యెరికో పట్టణం దగ్గరకు వచ్చినప్పుడు యెరికో పట్టణపు ప్రాకారములటండి మన మందిరి కట్టి వెడల్పు ఉంటాయి. గోడ, పట్టణం కాదు. యెరికో పట్టణపు గోడ మీద ఒకేసారి 3 రథాలు వెళ్ళొచ్చండి. అంత వెడల్పు. పైన వెడల్పు ఉంటే కిందకెళ్ళి కొద్ది ఎంత వెడల్పు ఉంటుందండి? ఆ యెరికో కోట గోడలు విశాలమైన గోడలు, అది మామూలుగా కొడితే పడేవి కాదు.
ఇశ్రాయేలు దాని చుట్టూ తిరుగుతూ దేవుని స్తుతిస్తుంటే యెరికో కోట గోడలు కూలిపోయాయి. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా, దేవుని స్తుతిస్తే నీ రోగం పోతుంది, నీ అప్పులు తీరిపోతాయి, నీ బలహీనత దేవుడు విడుదలిస్తాడు, నీ సంసారం బాగుపడుతుంది, నీ వ్యాపారం బాగుపడుతుంది. ఈ రోజున దేవుడు నాకు ఇచ్చిన ఈ సంఘములన్నీ ఇలాగ ఆశీర్వదింపడానికి నా నోట ఎప్పుడు దేవుని స్తుతి ఉంటా. చేతులు దేవునికి స్తోత్రాలు. మంచినీళ్ళు తాగుతుంటే దేవుని స్తుతిస్తాను, కారు ఎక్కుతుంటే దేవుని స్తుతిస్తాను, కారు దిగుతుంటే దేవుని స్తుతిస్తాను, మందిరంలోకి వస్తే దేవుని స్తుతిస్తాను. మీరు 10 పైసలు కానుకిస్తే దేవుని స్తుతిస్తాను. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలమైన మనము మన జీవితాలలో, బ్రతుకులలో మనము నేర్చుకోవాల్సింది ఏమిటంటే, యూదా ఇతర వంశస్థుల కంటే, ఇతర గోత్రాల అన్నిటికంటే యూదా గోత్రమనే దేవుడు వర్ధిల్లింపజేశాడు. దేవుని బిడ్డలారా, ఒకసారి యేసు ప్రభులు వారండి యెరూషలేముకి వెళ్తున్నాడు. జాగ్రత్తగా వినండి. యెరూషలేము వీధులు గుండా వెళుతుంటే ఆ వచ్చిన జనం హోసన్నా జయము, హోసన్నా జయమని పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తున్నారు. అక్కడ పరిసయ్యులు శాస్త్రులు ఉన్నారు. వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఎందుకయ్యా వాళ్ళు అలాగ అరుస్తారు? ఏంటి నీ శిష్యులేంటి హోసన్నా జయము హోసన్నా జయమని మీరు ఎత్తుగా ఎలా స్తుతిస్తున్నారు, వాళ్ళు నోరు మూయమని చెప్పు అని యేసు ప్రభుతో చెప్పారు. ప్రభులు వారు ఏమన్నారో తెలుసా? వీళ్ళు కనుక నన్ను స్తుతించకపోతే ఈ రాళ్ళు లేచి కేకలేస్తాయని చెప్పారు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పాలి. మీరు గనక స్తోత్రాలు చెప్పకపోతే మీరు కూర్చో కుర్చీలు దేవుడికి పైకి లేచి చెప్తాయి. పరిసయ్యులు అన్నారు నోరు మూయమనంటే దేవుడు అంటున్నాడు, వీళ్ళు నోరు మూసుకుంటే ఈ రాళ్ళు లేచి దేవుని నామాన్ని స్తుతిస్తాయి. కనుక మీరు ఎప్పుడు దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. స్తుతించాలి. దేవుని స్తుతిస్తే నువ్వు వర్ధిల్లుతావు. ఈ రోజు నుండి దేవుని స్తుతించడం నేర్చుకో. కష్టం వచ్చినా నష్టం వచ్చినా. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 24 వచనం చదవక్కలేదు, కానీ ఆయన ఒక్కటే మాట అంటాడు, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొనేను, ఆయన పరిశుద్ధ నామమునకి ఏమి కలుగును? స్తుతి. 10 మంది పిల్లలు చచ్చిపోతే ఏమన్నారు తెలుసా? దేవునికి స్తుతి కలుగును గాక. నువ్వు కోడి పెట్టి చచ్చిపోతే గుడికి రావు, కుక్క పిల్ల చచ్చిపోతే గుడికి రావు, ఏదైనా ఏలికి గోరు లెగిసిపోయిందంటే గుడి మానేస్తావు వాడిని. అవునా కాదా? 10 మంది బిడ్డలు ఒకే సమయంలో ఒకే ఇంటిలో 10 మంది బిడ్డలు చచ్చిపోతే కూడా యోబు ఒకటే మాట అన్నాడు, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొనేను, ఆయన పరిశుద్ధ నామమునకి స్తుతి.
దేవుని బిడ్డలమైన మనము మన జీవితాల్లో, బ్రతుకులలో మనము నేర్చుకోవాల్సింది, ఏ సమయంలోనైనా ఏ స్థితిలోనైనా మనము దేవుని సన్నిధిలో ఆయనను స్తుతిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మొదటి దినవృత్తాంత గ్రంథములో 5వ అధ్యాయం చూడండి, 2వ వచనాన్ని మనం చదువుకుందాం.
యూదా
యూదా తన సహోదరుల కంటే
యూదా తన సహోదరులు అందరికంటే, తన సహోదరులు అందరికంటే, అందరికంటే, అమ్మ మీరు మీ యొక్క బంధువులందరికంటే, మీ వినపడుతుందా?
హెచ్చినవాడాయెను.
మీ తోటి కోడళ్ళ అందరికంటే, వినపడుతుందా? ఇలాగ అబ్బాయిలు, మీ తోడు అల్లుళ్ళు అందరికంటే, అమ్మాయిలు మీ కాలేజీలో మీ స్కూల్లో మీ పిల్లలు అందరికంటే, స్కూల్లో పంతులు అమ్మలు అందరికంటే దేవుడు నిన్నేం చేస్తాడు? హెచ్చుగా ఉంచుతాడు. యూదాను దేవుడు ఆశీర్వదించాడు. యూదా తండ్రి తన సహోదరులు అందరికంటే దేవుడు అతను ఏం చేశాడు? హెచ్చుగా చేశాడు. నేను ఆలోచిస్తూ ఉంటానండి, అసలు యూదా జనాంగాన్ని దేవుడు ఎంత ఆశీర్వదించాడు తెలుసా? యూదాను దేవుడు ఆశీర్వదించడమే కాదు, యూదాకు తన సహోదరులందరికంటే ఆ ఒక్కడే గొప్పవాడు అవటం కాదండి. దానియేలు ఉన్నాడు. దానియేలు యూదుడండి. దానియేలు యూదుడు, యూదుడు గనుక సింహపు బోనులోంచి దేవుడు అతన్ని కాపాడాడు. దానియేలు అన్యుడు కాదండి. దానియేలు చరిత్ర మీరు చూస్తే దానియేలు అతడు యూదుడు గనుక. మొర్దెకై ఏమంటాడు తెలుసా? నేను యూదుడను గనుక ఆ పని నేను చెయ్యజాలను. మొర్దెకై చెప్తున్నాడు, అడుగుతున్నారు, ఇదిగో రాజు వెళ్తుంటే నువ్వు ఎత్తుకెళ్ళి నమస్కారం పెట్టబోయా అంటే అతను అంటాడు, I'm a Jude, నేను యూదుడని, నేను యూదుడను గనుక ఆ పని చేయజాలని. చెప్పగలవా? నేను క్రైస్తవుడను, నేను ఆ పని చెయ్యను అని చెప్పగలవా నీవు? అయ్యో మన గుడికి వస్తున్నారు కదండి, నేను కూడా మా ఇంటి దగ్గర మీటింగ్ అయితే మన ఇంటికి వస్తున్నారు, మా ఇంటి దగ్గర ఉంటున్నారు కదండి, నేను కూడా వాళ్ళతోటి మరి తినాలి కదండి. తిను, నాశనం అయిపోతావు. జాగ్రత్త జాగ్రత్త, లోటు మాట రాదు. ఇంకా మొర్దెకై ఏమంటున్నాడు? నేను యూదుడను గనుక ఆ పని నేను చెప్పాలి. విశ్వాసమైన నీవు ఎవరైనా వచ్చి సినిమాకి వెళ్దాం, లేకపోతే ఏదో రోడ్డు మీద డాన్సులు వేస్తున్నారు, వాళ్ళు వేస్తున్నారు, ఏళ్ళు వేస్తున్నారు, ఆర్కెస్ట్రా పెట్టారంటే నువ్వు ఒకటే చెప్పాలి, నేను యూదుడను గనుక ఆ పని నేను చేయించాల. దేవుడు ఆశీర్వదించాలంటే, దేవుని బిడలమైన మనం వర్ధిల్లాలి అంటే మన జీవితంలో మనము నేర్చుకోవాల్సింది ఏమిటంటే మనలో సెపరేషన్ ఉండాలి. ఏముండాలండి? ఒక ప్రత్యేకత మనలో ఉండాలి. ఎస్తేరు జీవితంలో చూస్తే ఆమె తండ్రి లేనటువంటిది, దిక్కు లేనటువంటిది. అహష్వేరోషు ఆ ఎస్తేరును చూడగానే ఆమె మీద ప్రేమ కలగడానికి కారణం ఏంటో తెలుసా? ఆమె యూదురాలు. ఎవరండి ఆమె? యూదురాలు. ఎస్తేరు వంశము, ఎస్తేరు గోత్రం చూస్తే వాళ్ళు యూదులు, అన్యులు కాదండి వాళ్ళు. మరి విశ్వాసమైన నీవు నీ జీవితంలో ప్రత్యేకత ఉందా? దేవుడు ఆశీర్వదించాలంటే, దేవుడు దీవించాలంటే నువ్వు యూదా గోత్రములో. నాకు ఇష్టమైనటువంటి మాట ఏంటి చెప్పనా? ప్రకటన గ్రంథంలో the line of Judas, యూదా గోత్రపు సింహం. నేను సభలు ఇట్టినప్పుడు ఒక బ్యాండ్ కడుతుంటాను వెనకాల. అక్కడ ఏం వేస్తానో తెలుసా? సింహపు బొమ్మ ఉంటుంది, దాని తల దగ్గర నా బొమ్మ ఉంటుందండి. అంటే నేను ఎవరు? నేను ఎవరు? నన్ను ఏమనుకుంటున్నారు మీరు? నన్ను గురించి మీరు ఏమనుకుంటున్నారు? నీవు యూదా గోత్రపు సింహము. ఇది ఆరు గోత్ర ఆరు సింహాలు, ఈ మొగ సింహాలు, ఈ పిల్ల సింహాలు. ఏ సింహాలు అల్లిని? ఏ సింహాలు అని అడిగాను? యూదా గోత్రపు సింహం. యూదా గోత్రపు సింహానికి కొన్ని లక్షణాలు ఉంటాయండి. అన్ని సింహాలు వేరు, ఈ సింహానికి కొన్ని లక్షణాలు. టూకీగా చెప్పేస్తాను, నేను వచ్చిన గారు చూపించను. కానీ దేవుని బిడ్డలారా, సింహములకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటంటే, మొదటి అనుభవం స్తుతించే అనుభవం. ఏం చేస్తాయండి చెప్పాలి? మీరు వర్ధిల్లాలని అనుకున్నారు కదా, అడుగుతున్నారు కదా, మీరు చేయవలసిన 7 మాటలు చెప్తారు. మొదటిది దేవుని స్తుతించాలి. రెండవది, విగ్రహారాధన చేసిన దేనిని మీరు ముట్టకూడదు. యూదులకు ఉండే లక్షణం మొదటిది దేవుని స్తుతించాలి. రెండవది పూజింపబడిన దేనిని కూడా మనము ముట్టడానికి వీల్లేదు. దేవతలకు సమర్పించింది ఏది ముట్టుకోవడానికి వీల్లేదండి. మూడవదిగా వీళ్ళటండి ప్రార్థన చేయుట మానరు. యూదులకు ఉండే లక్ష్యం ఏంటి చెప్పండి? యూదులకు ఉండే లక్ష్యం ఏంటి చెప్పండి? దానియేలు జీవితంలో ఇట్టి శాసనము సంతకమాయనని దానియేలు తెలుసుకొని కూడా యథావిధిగా తన గదిలోనికి వెళ్ళి యెరూషలేము వైపు తలుపు తెరిచి దేవునికి ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడా? అయ్యో శాసనం అయిపోయింది, రాజుగారు సంతకం పెట్టేశారు అని ఆ రోట్ల ఇట్టి శాసనము సంతకమాయనని దానియేలు తెలుసుకొని కూడా అతడు తన గదిలోనికి వెళ్ళి యెరూషలేము వైపు తలుపులు తెరిచి తన దేవుడని యెహోవాకు ప్రార్థన. వినపడుతుందా? యూదులకుండే లక్షణం కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులలో మనం ఏమి చేయాలి చెప్పాలి? ప్రార్థన చేయాలి. 3, 4వది చూసినట్లయితే దేవుని బిడ్డలారా, నేను యూదుడను అని గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నేను దేవుని బిడ్డను, నేను రక్షణ పొందాను, నేను బాప్తిసం పొందాను, అయ్యో ప్రభు పరిచయంలో ఉన్నాను, నేను సాక్షిగా ఉంటున్నాను, నేను ఈ పనులు చెయ్యను.
మొర్దెకై అంటున్నాడు, నేను యూదుడను గనుక పని నేను చేయచాలను. మనమందరూ యూదులమే తెలుసా మీకు? ఎవరైనా నన్ను మీ గోత్రం ఏంటని అడిగితే నేనేం చెప్తాను తెలుసా? యూదా గోత్రం అని చెప్తాను. మరి మీరేం చెప్తారు? మాది ఆ గోత్రం అండి, మాకు ఈ గోత్రం అండి, మాకు ఏదేదో ఏదండి ఆ పసుపు పాలకులో ఏదో పసుపు ఏదో పేర్లు చెప్తుంటారు చూసారా? ఆ గోత్రం ఈ గోత్రం కాదు. ఈ రోజు నుంచి మీ గోత్రం ఏంటి, మీ గోత్రం ఏంటని అడుగుతున్నాను నేను. మీ గోత్రం యూదా గోత్రాన్ని బైబిల్లో చూపించిన రోమీయులకు రాసిన పత్రిక చూడండి, 2వ అధ్యాయం 28వ వచనం చదవరు త్వరగా. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 28వ వచనం.
బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు,
బాహ్యముగా సున్నతి చేయబడిన వాడు యూదుడు కాదు.
శరీరమందు బాహ్యమన్న సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడైన వాడు యూదుడు.
అంతరంగమందు సున్నతి చేయబడిన వాడే వాడు యూదుడు.
యూదుడు.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. యూదులకు ఒక ఆచారం ఉంది, ఎలా చూడండి. యూదుల్లో మగపిల్లలు ఎవరు పుట్టినా గోప్యాంగ చర్మము కత్తిరించాలి. దాన్ని సుత్తి అంటారు. ఏమంటారు దాన్ని? సుత్తి చేయించాలంటారు. ఇక్కడ పౌలు అంటాడు, బాహ్యంగా శరీరానికి సున్నతి చేసినాడు వాడే యూదుడు కాదు. అంతరంగమందు మనస్సులో ఎవరైతే దేవుని బిడ్డగా స్వీకరించబడతారో వాళ్ళందరూ యూదులు. అంటే ఇప్పుడు మనం ఎవరు? మనం ఎవరు అని అడుగుతున్నాం. మనమందరము ఎవరు మళ్ళీ? యూదులా. యూదులకు ఉండే లక్షణం ఏంటి చెప్పాను? దేవుని స్తుతిస్తారు. రెండవది దేవతలకు పూజించిందని ముట్టుకోరు. మూడవది ప్రార్థన మానరు. నాలుగవది నేను యూదుడని గనుక ఈ పని నేను చెయ్యను అని చెప్పగలరు. ఐదవది చూస్తే వాక్యమునకు లోబడతారు. దేనికండి? వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని అని చెప్పడానికి సమయం లేదు ఇప్పుడు. యూద ధర్మశాస్త్రానికి లోబడిన వారని ఉంది బైబిల్లో. దేవుని బిడ్డలమైన మనం మన జీవితాల్లో బ్రతుకులలో ఐదవదిగా మనం చూసినట్లయితే వాక్యమునకు ధర్మశాస్త్రానికి మనము లోబడాలి. వాక్యం ఏం చెప్తుంది? పాదిరి గారు ఏం చెప్పాడని కాదు, విశ్వాసులు ఏం చెప్పారని కాదు, సంఘ పెద్దలు ఏం చెప్పారని కాదు. ఎవరు చెప్పేది నమ్మాలి? వాక్యమునే నమ్మాలి మనం. ధర్మశాస్త్రానికి లోబడిన వాడి యూదుడు. ఆరవదిగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఆదికాండము 38వ అధ్యాయము 1వ వచనములో చూసినట్లయితే చక్కని మాటను చూస్తాం చూడండి. ఆదికాండం 38వ అధ్యాయం 1వ వచనం.
కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరా అను ఒక అదుల్లమీయుని యొద్ద ఉండుటకు వెళ్ళెను.
వీళ్ళను చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఎక్కడికి వెళ్ళాడంటే యూదా తన సహోదరులను విడిచి అదుల్లాముకు వెళ్ళానని ఉంది. ఎక్కడికి వెళ్ళాడండి? అదుల్లాం అంటే రిఫ్యూజ్.
ఇంగ్లీష్లో పదము రిఫ్యూజ్ అంటే విమోచన, విడుదల. దేవుని బిడ్డలమైన మనము యూదా అనేటువంటి మనము ఎక్కడికి వెళ్ళాలంటే దేవుడు విమోచించే స్థలానికి, దేవుడు ఆశీర్వదించే స్థలానికి, దేవుడు మనల్ని కాపాడే స్థలానికి మనం వెళ్ళాలి. యూదా అటండి ఎక్కడికి వెళ్తున్నాడు? A place of situation providing safety or shelter అని రాశాడు ఇంగ్లీష్ బైబిల్లో. మీరు చదువుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క అదుల్లాం అనగా a place of situation providing safety or shelter అంటే ఆశ్రయపురము, ఆశ్రయ దుర్గము. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. మనం ఎప్పుడు ఆశ్రయపురములో ఉండాలి. ఏ పురం అండి? ఆరవ అనుభవం అక్కడ ఉండాలి. ఇంకొక అనుభవం అని చెప్పి నేను ముగిస్తాను. చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఏడవది ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథం చూడండి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనము చదువుకుందాం.
ఆ పెద్దలలో ఒకడు ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురు అయిన
ఇదిగో దావీదు చిగురు అయిన యూదా గోత్రపు సింహము.
యూదాగోత్రపు సింహము.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. మీరెవరు? మీరందరూ యూదా గోత్రపు సింహంలాగా ఉండాలి. The lion of Judas. దేవుని బిడ్డలమైన మనము యూదులుగా ఉండవలసిన 7 లక్షణాలు నేను చెప్పాను. ఈ అనుభవాలు నీలో ఉంటే నీవు వర్ధిల్లుతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నీ సంసారం బాగుపడుతుంది. ఇప్పటికే చాలా మంది సంసారాలు కూలిపోయాయి, శిథిలమైపోయాయి, వ్యాపారాలు పోయాయి, ఆరోగ్యం చెడిపోయింది, పరిస్థితులు తారుమారైపోయాయి. ఇప్పుడైనా నువ్వు దేవుని సన్నిధిలో యూదాకుండే లక్షణాలు నీలో ఉంటే దేవుడు నిన్నేం చేస్తాడు? వర్ధిల్ల చేస్తాడు. యూదా గోత్రము వర్ధిల్లినట్లు ఏ ఇతర గోత్రము వర్ధిల్లలే. దేవుని బిడ్డలారా గమనించండి, యూదా గోత్రముని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే ఎక్కడ చూసినా యూదా గోత్రమేనండి. దానియేలు యూదుడు, ఎస్తేరు యూదురాలు. దేవుని బిడ్డలారా, మొర్దెకై యూదుడు. వీరి జీవిత చరిత్రలు చూస్తే ఆ యూదా వంశముని దేవుడు ఆశీర్వదించాడు. వాక్యం ఆలకిస్తున్న నా దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, విశ్వాస బృందమా, యూదా వర్ధిల్లినట్లు మీరు కూడా వర్ధిల్లాలన్న లేచి నిలబడండి.
పరిశుద్ధుడాన్ని పరిశుద్ధాన్ని వందనాలు తండ్రి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రభా మందిరంలో ఆరాధించే సమయం ఇచ్చినందుకు వందనాలు తండ్రి ప్రభా. అలాగే తండ్రి ప్రభా పాటలను, బైబిల్ పాఠాలను, హెచ్చరికలను, సాక్ష్యములను తండ్రి ప్రభా, పాటలను తండ్రి ప్రభా, వాక్యములను కూడా తండ్రి ప్రభా దేవుని గారి ఆశీర్వాదం జరిపిన వందనాలు తండ్రి ప్రభా.
పాట పాడు, అన్ని కవర్ చేయగలుగుతారు మనల్ని.
అలాగే దైవజనాల ద్వారా తన అద్భుతమైన అద్భుత హెచ్చరిక మాటలు తండ్రి ప్రభా వాక్యము ద్వారా తండ్రి ప్రభా యూదా గోత్రం గురించి తెలియపరిచారు తండ్రి.
వీడియో.
మనము కూడా యూదా గోత్రంలో ప్రార్థించేసే వ్యక్తులుగా ఉండాలని ప్రభా ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. అలాగే ఎవరు ఏ అవసరం వచ్చినా తండ్రి ప్రభా దీనికరంగా ఆశీర్వాదంగా జీవగల మందిరంలో ప్రతి వారిని కూడా యూదా గోత్రములే తండ్రి ప్రభా దీవించమని ఆశ్రయించని తండ్రి ప్రభా ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. అలాగే తండ్రి ప్రభా దైవ సేవకులు జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా తండ్రి దీనికర ఆశీర్వాదం జరిగించడం జరగవలసిన కార్యక్రమంలో కూడా బహుగా దీవించమని తండ్రి ప్రభా నా ప్రార్థన ప్రతిఫలమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.